శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కష్టాలకి ఇదే ఆఖరి రోజు. ఇది విన్న మరుక్షణమే ఆనందంతో పొంగిపోవడం ఖాయం. ఏమరపాటుగా ఉండొద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా ఈ కష్ట సమయంలో అస్సలు బాధపడకు బిడ్డా, భయపడకు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నారని ధైర్యంగా ఉండు. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. నీకు కావాల్సిన విజయం నీకు అందిస్తాను. నీ పూర్వజన్మ పాపకర్మలు ఎలా తొలగించుకోవాలని అనుకుంటున్నావు కదా, ఆ భారం నాపైన ఉంచు. మీ పాపకర్మలన్నీ కూడా నేను తుడిచేస్తాను తల్లి. నీ కష్ట సమయంలో నీకొక మంచి పరిష్కార మార్గాన్ని కూడా చూపిస్తాను. నువ్వు ఎంత నిజాయితీగా నీ పని చేసుకుంటున్నా విజయం రాకపోవడానికి కారణం చెప్తాను వినిబిడ్డా. అందులో మొదటిది, ఇతరులు ఏమనుకుంటున్నారో అని అనుకోవడం మానుకో. అర్థమైందా? నీకు ఏది మంచిదో అది అనిపిస్తే అదే చేసే బిడ్డా. జరిగిన దానిని తలుచుకుని బాధపడకు. నీ మనసుని అల్లకల్లోలం చేసుకోకు తల్లి. నీ భవిష్యత్ కోసం పోరాడమ్మా. నువ్వు ఏం చెయ్యాలని అనుకుంటున్నావో అదే చెయ్యు. అప్పుడే నీ జీవితం ఆనందంగా ఉంటుందని గుర్తుంచుకో తల్లి. చూడు తల్లి, ఓటమి అనేది గెలుపుకి పునాది లాంటిది. ఓటమి ఎదురైందని వెనకడుగు వెయ్యొద్దు. నీ పనికి సరైన సమయం ఎంచుకో బిడ్డా. మంచి కాలం కోసం ఎదురుచూడు. ఇక నీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయమ్మా. నన్ను నమ్ము. నీకొక విషయం చెప్పన తల్లి, తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ధైర్యం, ఆ తప్పును సరిదిద్దుకునే సామర్థ్యం ఉంటే తప్పకుండా నీ గెలుపు నువ్వు సాధించగలవు బిడ్డా.
కాబట్టి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అది జరగలేదు, ఇది జరగలేదని ఆలోచించొద్దు. నీకు ఉన్న దాంట్లోనే సర్దుకొని తృప్తిపడు తల్లి. నీలో ఉన్న సామర్థ్యాన్ని బయటపట్టు. నీ జీవితం మంచి మార్గం నడిచేలాగా నేను చేస్తానమ్మా. అది నా బాధ్యత కూడా. ఏది కూడా ముందుగా ఊహించుకోకు తల్లి. ఎందుకంటే మనం ఊహించేది ఒకటి, జరిగేది మరొకటి. జరగదు కాబట్టి అందుకే నిన్ను ముందుగా ఊహించుకోకు అని చెప్తున్నాను. కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేనినైనా సరే ఎదుర్కోగలనని నమ్మకంతో ఉండు. నువ్వు నువ్వుగా ఉండు. నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉండు తల్లి. నేను నీకు ఉన్నాను కదా, నీకు కావాల్సిందే నేను ఇస్తానమ్మా. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, నష్టం, సుఖం ఇవన్నీ కూడా సహజమే. ఇవి వస్తున్నాయని నీ బాధ బాధ్యతల నుంచి తప్పకుండా నీ మనసులో ఉన్న గందరగోళాన్ని తీసేయమ్మా. ఏం చెయ్యాలని నిర్ణయించుకో బిడ్డా. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఇక లే తల్లి, ఇప్పటి నుంచి సరిగ్గా వారమే వారము. వారం రోజుల్లో నువ్వు కోరింది నీకు దక్కుతుంది. ధైర్యంగా ఉండమ్మా. ఇక నీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండు. ఆ సహాయమే నిన్ను ఏదో ఒక రోజు కాపాడుతుంది బిడ్డా. అడవిలో ఎన్ని బలమైన జంతువులు ఉన్నా సరే అడవికి సింహమే ఎందుకు రాజైందో తెలుసా బిడ్డా? సింహానికి ఎలాంటి కష్టమైనా సరే ఎదుర్కొనే శక్తి, సామర్థ్యం, ధైర్యం ఉన్నాయి. ఏ ఆహారమైనా సరే అది నాది అనుకుంటుంది. ఏదైనా సరే వేటాడ తినాలి, కష్టపడాలనే ఆలోచన ఉంటుంది. అన్నింటికీ మించింది ఏ పరిస్థితి వచ్చినా సరే ధైర్యంగా నిలబడుతుంది. కాబట్టి అడవికి ఎన్ని బలమైన జంతువులు ఉన్నా సరే సింహమే రాజైంది బిడ్డ. అలాగే నువ్వు కూడా నీ జీవితంలో ఉన్నత మార్గంలో ఉండాలంటే నువ్వు కూడా సింహంలాగే ఉండాలి బిడ్డా. నీకు ఈ సాయి చెప్పింది అర్థమైంది కదా. ఇకనైనా సరే దిగులు పడకమ్మా, బాధపడద్దు. నువ్వు ఏదైతే నన్ను ఎక్కువగా అడుగుతున్నావో అది జరగలేదని భయపడవద్దు, బాధపడవద్దమ్మా. అది ఖచ్చితంగా ఆలస్యమైనా సరే జరిగే తీరుతుంది. నువ్వు చేయాల్సింది ఏమిటంటే నువ్వు ఎక్కువగా బాధపడవద్దు. నువ్వు ఏడ్చిన ప్రతిసారి కూడా నా మనసు బాధపడుతూ ఉంటుంది తల్లి. నీ సంతోషం కోసం ఎంత ఆరాటపడుతున్నానో, ఎంత తపన పడుతున్నానో, నా బిడ్డ ఆనందంగా ఉండాలని చెప్పి ఎన్నో నా సందేశాల ద్వారా చెప్తున్నానో. ఏదైనా కానీ నువ్వు చెవిలో పడిన వెంటనే ఆనందంగా ఉంటున్నావు తల్లి. ఆ తర్వాత నీకు తలిచిన ఆ కష్టాలని తలుచుకుంటూ, అంటే నీకు జరిగిన ఆ బాధలనే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటున్నావు. నాకంటూ ఆనందం రావడం లేదు, బాధలే వస్తున్నాయని, నీ జీవితంలో సంతోష సమయమే లేదని నువ్వు బాధపడుతున్నావు బిడ్డా. నువ్వు ప్రతి క్షణం కూడా నువ్వు ఆనందంగా ఉండడం కోసం ఏమైతే నువ్వు చేసుకోగలవో అదే చేసుకుని ఆనందించు. ప్రతి క్షణం కూడా నీ జీవితం చాలా విలువైనది. కాబట్టి ఎంతో మధురంగా ఆనందంగా ఆ క్షణాన్ని అనుభవిస్తే అసలు నీకు ఎటువంటి దుఃఖం అనేది ఉండదు బిడ్డా.
ఈ క్షణం నుంచే నేను చెప్తున్న మాటలను గుర్తుంచుకో. ఎప్పుడు కూడా నీ కంట్లో నుంచి కన్నీరు రానియొద్దు. ఎప్పుడు కూడా ఎవరిని అధికంగా నమ్మవద్దు. నీ కష్టాన్ని ఎప్పుడు కూడా పక్కన పెట్టవద్దు. నీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దానికోసమే తప్పితే నీ ఆలోచన మరి ఏ ఇతర చెడు ఆలోచనలనేవి నీ మనసులోకి రానివ్వకూడదు బిడ్డ. చెడ్డ ఆలోచనలంటే ఎదుటి వారి కోసం ఎక్కువగా ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. నీ జీవితంలో ఏదైతే నీకు ముఖ్యం అనుకుంటున్నావో దాని మీదే పూర్తి శ్రద్ధను పెట్టి దానికోసమే కష్టంగా ఎక్కువ పడి అది సాధించేంత వరకు కూడా నీ తెలివితేటల్ని ఎలా వాడుకుంటావో అలా వాడుకో బిడ్డా. నువ్వు కష్టపడింది ఏదైనా కానీ అది పూర్తిగా నీకే దక్కుతుందని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఎక్కడా తప్పు చేయవు. ఎప్పుడైనా సరే కూడా తప్పు లేకుండా ఎవరైనా అంటే ఎక్కడైనా నీ తప్పు లేకుండా ఎవరైనా నిన్ను దూషించినప్పుడు వారిని ఎప్పుడు కూడా నీ మాటలతో నిలదీసే ప్రయత్నం అస్సలు చేయవద్దు బిడ్డా. ఎందుకంటే మూర్ఖులతో వాదన అనవసరం. ఎందుకు పనికిరాని విషయాలపైన అయినా సరే, లేదంటే మనుషులపైన సరే, లేదంటే ఆలోచనలపైన సరే దేని మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టద్దు తల్లి. నీ జీవితానికి ఏది అవసరమో దానిపైనే దృష్టి పెట్టు. ఎందుకు బిడ్డా ఇంత చెప్తున్నా సరే ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ సర్వం ఏదో కోల్పోయినట్టు ఉండవద్దు. నువ్వు ఏమి చేయగలుగుతావో దానిపైనే దృష్టి పెట్టు. నీ సత్య సామర్థ్యాలన్నీ కూడా దానికోసమే ఉపయోగించి నీ తెలివితేటలను ఆయుధంగా మార్చుకుని ఆ పని మీదే నువ్వు శ్రద్ధ కనుక పెట్టినట్లయితే తప్పకుండా నువ్వు నీ జీవితంలో అనుకున్న లక్ష్యం పైన అడుగు పెట్టగలవు. అందులో నీకు విజయం తప్పకుండా లభిస్తుంది బిడ్డ, నీకు తప్పకుండా దక్కుతుంది. ఇది నా గురుభిక్ష అనుకో. ఎందుకంటే నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీపైన ఉన్నప్పుడు నువ్వు దేని కొరకు కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు బిడ్డ. బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు ఆనందంగా ఉండు. నువ్వు ఆనందంగా ఉంటేనే నీ కోసం అనేది సంతోషం అనేది తప్పకుండా వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. నిన్ను ఏది ఎప్పుడు ఎలా వెతుక్కుంటూ రావాలో నువ్వే ఆలోచించుకో బిడ్డా. ఎప్పుడు కూడా నీ పక్కా బలంగా నీకు దన్నుగా నిలబడతాను. నా ఆశీస్సులు, నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.